మేమందరం కూడా మీ వెనక రావడానికి సిద్ధంగా ఉన్నాము. కూటమి పెద్దలతో వెళ్ళి పోరాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మీ కార్మికులందరికీ, మీరే కాదు, మేము కూడా కార్మికుల్లాగా మీతో తిరుగుతామని ఈ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను హామీ ఇస్తున్నాను. అది కూడా మన చంద్రమోహన్ సారు, అజయ్ సారు ఆదేశాల మేరకే మనం దీన్ని స్టార్ట్ చేద్దామని ఖచ్చితంగా చెప్తున్నానండి నేను. ఎందుకంటే మన చంద్రమోహన్ సార్ మనం చెప్పింది వింటారు. అదేవిధంగా అజయ్ సార్ సలహా తీసుకొని కూడా మనకు ఖచ్చితంగా సహాయం చేస్తారు. మీతో పాటు ఈ రోజు నుంచి జిల్లా నుంచి, మండలం నుంచి, స్టేట్ వరకు, నేషనల్ వరకు ప్రతి ఒక్కరూ మేము మీకు తోడుంటామని హామీ ఇస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్దాము, లోకేష్ బాబు దగ్గరికి వెళ్దాము, పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్దాము, వీలైతే మోడీ దగ్గర కూడా వెళ్దామని ఫైట్ చేస్తామనేసి నేను గట్టిగా చెప్తున్నానండి. ఖచ్చితంగా మీ వెనక మేము వస్తాము, మీకు న్యాయం జరిగే విధంగా చూస్తాము. ప్రెస్ మీట్కే రాలేదంటున్నారు కదా, విద్యుత్ కార్మికులు అంటే ఏమని చిన్న బుల్లెట్స్ లాగా వెళ్దాం, ఓకేనా?